Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఆర్యుల నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మలివేద కాలంలో ఆర్యుల ప్రధాన వృత్తి ఏది? ఆన్సర్ వ్యవసాయం. ఇనుము ఎప్పుడు కనుగొనబడింది? ఆన్సర్ మలివేద కాలంలో. నిష్కా, శతమాన, కర్షపాన అనేవి మలివేద కాలంలోని? ఆన్సర్ వెండి నాణేలు. తొలివేద కాలంలో ఆర్య సమాజాన్ని పాలించే వారిని ఏ విధంగా పిలిచారు? ఆన్సర్ రాజన్. రాజన్కు సలహా ఇచ్చుటకు ఎన్ని మండలులు కలవు? ఆన్సర్ నాలుగు. ముఖ్యమైన కుటుంబాల పెద్దలు సభ్యులుగా ఉండి ఆక్రమణలకు సంబంధించి సలహా ఇచ్చేది ఎవరు? సభ. కుటుంబాల పెద్దలు సభ్యులుగా ఉండి పరిపాలనకు సంబంధించి సలహా ఇచ్చేది? ఆన్సర్ సమితి. యుద్ధ మండలి ఏది? ఆన్సర్ గణ. మహిళల సమస్యలకు సంబంధించి సలహాలు ఇచ్చేది? ఆన్సర్ విధాత. మహిళలు ఏ మండలులలో పాల్గొనేవారు? ఆన్సర్ సభా విధాత. కవల పిల్లలు అని పిలువబడిన మండళ్ళు ఏవి? ఆన్సర్ సభా సమితి. సభా సమితి గురించి ఏ వేదంలో పేర్కొన్నారు? ఆన్సర్ అథర్వణ వేదంలో. ఆర్యుల యుద్ధ వీరుడు ఎవరు? ఆన్సర్ ఇంద్రుడు. తొలివేద కాలంలో స్వర్గానికి అధిపతి, విశ్వానికి తూర్పు భాగానికి అధిపతి ఎవరు? ఆన్సర్ ఇంద్రుడు. తొలివేద కాలంలో భగవంతుడు భక్తులకు మధ్యవర్తి ఎవరు?
ఆన్సర్ అగ్నిదేవుడు. విశ్వ నియమావళి నైతిక విలువలకు దేవుడు తొలివేద కాలంలో ఎవరు? ఆన్సర్ వరుణుడు. మలివేద కాలంలో ఆర్యుల ముఖ్య దేవుళ్ళు ఎవరు? ఆన్సర్ బ్రహ్మ, విష్ణు, శివుడు. ఆర్యుల కాలంలో సృష్టి రక్షణకర్త? ఆన్సర్ విష్ణుదేవుడు. సృష్టి నాశనకర్త ఎవరు? ఆన్సర్ శివుడు. వేదాలకు బిరుదులు ఏవి? ఆన్సర్ అపరుశ్రేయ, నిత్య. అపరుశ్రేయ అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ మనిషిచే లిఖించబడలేదు. మోక్షం సాధించడానికి వేదాలు పేర్కొన్న మార్గం? ఆన్సర్ తపో మార్గం. ఋగ్వేదంలో ఎన్ని మండలాలు ఉన్నాయి? ఆన్సర్ పది మండలాలు. ఋగ్వేదంలో మొదట రచించబడ్డాయని ఏ మండలాలను పేర్కొంటారు? ఆన్సర్ రెండు నుంచి ఏడు వరకు. ఋగ్వేదంలో గాయత్రి మంత్రం ఏ మండలంలో ఉంది? ఆన్సర్ మూడవ మండలంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.